ఇవి వచ్చేసి బెండకాయ చిక్కుడుకాయలు, చిక్కుడుకాయ విత్తనాలు. ఇవి బాగా ఎండబెట్టి వేద్దాం. వర్షం పడినప్పుడు వేస్తే బాగా మొలుస్తాయి. చూసారా, గులాబీ చెట్టుకి మొగ్గ అయితే వచ్చింది బాగా.
నాన్న పెడతాడంట పూరి. నాన్న పూరి పెడతాడు. నాన్న పాపం నాన్న నువ్వు అమ్మ తినండి.
దా పోయిద్దాం. ఏంది ఇది అమ్మోళ్ళకి వద్దు, తీసుకెళ్ళు.
వాళ్ళు ఉప్మా చేస్తున్నారు. ఉప్మా చేశారు చేశారు నేను చూస్తే గోధుమ ఉప్మా మీకే అయ్యి శరీరండట్లు ఇది వీడికి పూరి ఇడ్లీ.
చేయలేదు, వాడు రాడంట. దా
నాన్న వస్తున్నాడు.
దీంట్లో పూరి తీసుకెళ్ళు.
ఏదో రెండిట్లో
రాడు చా, యాడికి వెళ్తా? వేషాలు వేయకుండా రా, నువ్వు గోల్ చేస్తున్నావు. ఇదిగో
ఇడ్లీ ఏమో
చూస్తాను,
తీసుకొని వస్తాడు.
రావా? తిమ్మసముద్రం వెళ్ళి మా నాన్న చికెన్ తీసుకొస్తుంటే మాకు కూడా అయితే తీసుకొచ్చారు. ఇక చికెన్ అయ్యేసరికి లేట్ అయిద్దేమో అని టిఫిన్ కూడా తీసుకొచ్చాడు అక్కడే. ఇది వచ్చేసి టిఫిన్ అట్లు. అదే ఎవరో ఒకరు అంతకు ముందు అది ఇటు అట్లు. సరే, ఏడికి రమ్మని చెప్పోయావా?
లేకపోతే ఏమనిద్దాం.
ఏమా ఏడికి రమ్మని చెప్పోయావా? లేకపోతే నేను ఇస్తా, ఇస్తే లేకపోతే ఏడికి రమ్మను. ఆ తాతకి హలో.
ఏమన్నాడు? ఎవరికి తెచ్చుకుంటాడు అన్నాడా?
సరే అడుగుతాను. బాగుందా తిమ్మసముద్రం అట్టు? తిమ్మసముద్రం అంటే మా ఊరు పక్కనే. బాగుంది.
నేను బయట టిఫిన్ చేయాలనుకుంటే ఒకటి చపూరి లేకపోతే దోశ, అందుకంటే ఇంకేం చేయను. ఇప్పుడైతే నేను చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. ఇందాక మా నాన్న తీసుకొచ్చాడని చూపించాను కదండి, అది. ఇంట్లో అయితే కరెక్ట్ టైంకి టమోటాలు అయితే లేవు, అమ్మ పంపించింది రెండు. మా అమ్మ వాళ్ళు ఒకే ఊరు అవ్వటం వల్ల నాకు చాలా ప్లస్ అండి. అంటే ఇట్లా మీరు అనుకోవచ్చు, ఏం దీనికేని సామాన్ పంపించేదానికని మీరు అనుకోవచ్చు, దానికోసం కాదు, నా మోరల్ సపోర్ట్ కానీ దేనికైనా సరే. నేను ఊరక చిన్నప్పుడు అనేదాన్ని, ఒక అమ్మాయివి నువ్వు వెళ్ళిపోతావు పెళ్ళి చేస్తే అని చెప్పి అంటా ఉండేది మా అమ్మ. నేను ఊరికి జోక్గా అనేదాన్ని, పెళ్ళి అయినా కూడా నేను ఈ ఊర్లోనే చేసుకుంటాను, నేను ఊరికి సరదాగా అనేదాన్ని. కానీ నిజంగా అలాగే జరిగింది. అందుకని పైన తదాస్తు దేవతలు ఉంటారు, మనం మాట్లాడేటప్పుడు గబక్కన తదాస్తు అంటే అదే జరిగిపోయింది. నాకు ఒకే ఊరు అవటం వల్ల నాకు హ్యాపీగానే ఉంది, బాధ ఏం లేదు. తదాస్తు దేవతలు తదాస్తు అనటం వల్ల నాకు మంచి జరిగింది. కానీ కొన్ని మనం బ్యాడ్ వర్డ్స్ వాడతామండి, అంటే మనకు తెలియకుండానే కొన్ని మాటలు అనేస్తాము. అది కూడా పైన తదాస్తు దేవతలు తదాస్తు అన్నారనుకో నిజంగానే జరిగిపోయింది. మంచి మాటలు ఆచితూ ఆచితూచి మాట్లాడిపోయినా పర్లేదు, కానీ ఏదన్నా బ్యాడ్గా ఇలా మాట్లాడేటప్పుడు మాత్రం కొంచెం ఆలోచించి మాట్లాడాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇక మిక్సీలో ఈ టమోటా ఉల్లిపాయ అయితే పేస్ట్ చేస్తా. దీంట్లోకి పేస్ట్ అయితే వేసుకుందాం. మనకు కొంచెం గ్రేవీ అది ఇది రావాలనుకుంటే, గ్రేవీగా రావాలనుకుంటే మాత్రం టమోటాలు ఖచ్చితంగా పేస్ట్ చేసి వేసుకుంటే మనకు కావాల్సినంత గ్రేవీ అయితే వచ్చిద్ది. నార్మల్గా ముక్కలు కోసి వేసుకుంటే మాత్రం గ్రేవీ రాదు. మనం ఎన్ని వాటర్ పోసుకున్నా కూడా మనం ముందుగా ఇది చారు చారుగా రావాలనుకుంటే నీళ్ళుగా ఉంటుంది. అదే ఇలా టమోటా పేస్ట్ వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది.
మగ్గనిద్దాం. ఇది వేగేసరికి మనం అల్లం చిన్నులపాయ అయితే పేస్ట్ చేసుకుందాం. దీంట్లో అయితే ఏం వేయట్లేదు నేను, చూసారు కదా చూసారు కదా మంచిగా పేస్ట్ అయిపోయింది బాగా. ఇప్పుడు దీంట్లోకి మనం కడిగి పెట్టిన ముక్కలు అయితే వేసుకుందాం.
పెట్టావు లేకపోతే మూడు రోజులు పెట్టావు, లేకపోతే వాద్యతో పెట్టావు.
దీంట్లో కొంచెం ఉప్పు,
వాతావరణం అదే అడుగుతా. మూడు రోజుల నుంచి
దీంట్లోనే సాంబార్ కొంచెం,
మూడు రోజుల నుంచి దొరకలా.
దీంట్లో కారం.
ఏంటి లేటా?
చికెన్లోకి కారం వేయకపోతే బాగోదు కదా, అందుకని వేసాను. లేకపోతే నార్మల్గా అయితే కూరల్లో కారం తగ్గించి వేస్తున్నాం మా అబ్బాయి కోసం.
మన ఇంటికాడ వేయలే నువ్వు, యాడో తీసుకొచ్చావా?
ఇదైతే రెండు నిమిషాలు మగ్గనిద్దాము. ఉప్పు కారం ఇవన్నీ పెట్టాం కదా,
పాతాళం లాగా
హైలో పెట్టి.
పాతాళానికి తెచ్చానా?
ఎంత బాగా తేలిందో, బాగుంది. ఇలాగే ఉడకనిస్తే బాగుంటుంది, కానీ అందరికి రావాలి కదా, వాటర్ పోయాలి. ఇలా మగ్గనిస్తే టేస్ట్ భలే ఉంటుంది అసలు. ఈసారి మాత్రం అట్లాగే చేసుకోవాలి, ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయకుండా.
మళ్ళీ పోయింది.
లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఎట్టుంది?
బొబ్బ పెట్టు అబ్బాయిని.
సరే ఎట్టుంది? ఇటు చూడు, కొనుక్కో. ఎట్టుంది నీకు? ఇదేం టేస్ట్? కూర ఉడక ముందు ఇట్లా ఇట్లా గుండెకాయ తింటాం.
సూపరు. గుండెకాయ ఫ్రెష్గా ఉంది,
ఇంకా
బాగుందా?
ఫ్రై చేస్తే ఇంకా బాగుంటుంది.
నువ్వు తినను కూడా అనవే.
లేడీస్ తినకూడదు.
చూడండి మొత్తం వేసేసుకున్నాను నోట్లో. నాకు వద్దు బా. చూసా నీకు లేదా నాన్న? కొంచెం కొంచెం తినొచ్చుగా.
దూదా వాడు వస్తున్నాడు.
వచ్చాడు. కొంతమంది ఇంతే కదండి. మీలో ఎంతమంది ఇలా ఉన్నారు కామెంట్ చేసేయండి. కూర ఉడక ముందే దాంట్లో ఉన్న గుండెకాయలు తినేస్తూ ఉంటారు. పక్క అన్నం కూడా ఉడికేస్తుంది, ఇంకా ఉడకల.
వాడు ఏం చేయలేడు.
ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం దీంట్లో.
దాని దగ్గరికి వెళ్ళి తీసుకోమన్నా. ఏయ్ మా అబ్బాయి కాదండి అని తీసుకోవాలి.
ఈరోజు మా హస్బెండ్ అయితే కొంచెం పులుసుగా పెట్టమన్నాడు. వాతావరణం బయట చల్లగా ఉంది, లైట్ తుప్పరు పడుతుంది. వేడి వేడిగా చికెన్ పులుసు బాగుంటుంది కాంబినేషన్. కొంచెంసేపు మగ్గనిద్దాం పచ్చివాసన పోయేదాకా. చూద్దాం కూర ఉడికిందా లేదా అనేది. నాకు తెలిసి ఉడికే ఉంటుంది ఇక. చూసారు కదా నూనె పైకి ఎలా తేలిందో. మన దగ్గర అయితే కొత్తిమీర లేదు కాబట్టి కొత్తిమీర వేయట్లేదు. ఇప్పుడైతే ఉప్పు చూద్దాం. సరిపోయింది ఉప్పు. ఇప్పుడైతే మా మామయ్యకి వేసిస్తా, ఇచ్చొస్తా. బాయ్. మేము తినేటప్పుడు అయితే చూపిస్తాను.
ఉల్లిపాయ లేకుండా అసలు నాకు నచ్చదు చికెన్, నాన్ వెజ్. సూపర్ ఉంది, బాగుంది.